హాయ్ అండి అందరికీ, welcome back to our channel Moments with Nirosha. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు మటన్ కర్రీ చేసినా చాలా టేస్టీగా ఎలా రావాలో, అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ రైస్లోనూ బాగుంటుంది, అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మటన్ని బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక కేజీ క్వాంటిటీ తీసుకున్నాను. అందులో తగినంత ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసాను. ఒక కేజీకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం సరిపోతుంది. కారం స్పైసీని బట్టి తీసుకోవాలి. స్పైసీ ఎక్కువగా ఉంటే త్రీ టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, మొగ్గ, నాలుగైదు యాలకులు, అనాస పువ్వు, అలాగే షాజీరా వేసి వేయించుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటా ముక్కల పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే కలిపి అరగంట పాటు నానబెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా ముందుగానే కలిపి నానబెట్టుకుంటే మనం కుక్కర్లో వేయకపోయినా కడాయిలోనే బాగా ఉడికిపోతుంది. నేనైతే కుక్కర్లో వేయను, కడాయిలోనే చేస్తాను. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు వాటర్ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఈ మటన్ని. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ మొత్తం కూడా ఇనికిపోయాయి. ఇలా ఒకసారి కలుపుకుంటూ ముక్క మునిగేంత వరకు కూడా మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఇంకో ట్వంటీ మినిట్స్ పాటు మనం ఉడికించుకుందాం. ఈలోపు నేను ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ధనియాలు, గసగసాలు, చెక్క, మొగ్గ వేయించుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఉడుకుతుంది, వాటర్ ఇంకా ఉన్నాయి. మూత పెట్టుకొని ఇంకో టెన్ మినిట్స్ ఈ కర్రీని బాగా ఉడికించుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ముక్క ఉడికిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోయిందండి ఇక్కడ. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ మటన్ కర్రీ రెడీ. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.